హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయిన విద్యార్థులందరూ కూడా counselling కోసం ఎదురు చూస్తున్నారు. counselling ప్రక్రియలో ఈరోజు మనం counselling స్టార్ట్ అయితే ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, అవన్నీ మనం రెడీ చేసుకున్నామా లేదా, దీనిపైన ఈరోజు మనం మాట్లాడుకుందాము. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి వీడియో కూడా ఇంపార్టెంటే. మీరు ఎక్కడ కూడా ఎటువంటి సహాయం, ఎవరి సహాయం లేకుండా, ఎక్కడ కూడా మీరు ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా నా వీడియోల ద్వారా మీరు పూర్తి counselling సమాచారాన్ని తెలుసుకుని మీరు కళాశాలల్లో counselling ప్రక్రియను పూర్తి చేసి మీరు ఎక్కడ జాయిన్ అవ్వాలో మీకంతట మీరే మీ సొంతంగా ఈ వీడియోల ద్వారా మీరు నేర్చుకోగలరని నేను ప్రతి ఒక్కటి కూడా అప్డేట్స్ మీ ముందు ఉంచుతాను. ఈరోజు కూడా counselling అప్డేట్స్లో భాగంగా మనం counselling స్టార్ట్ అయితే ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఆ డాక్యుమెంట్లు మనం ఏ విధంగా సెట్ చేసుకోవాలి, ఆ సెట్ చేసుకున్న తర్వాత కళాశాలకు వెళ్తే ఏ విధంగా ఉంటుంది అనే విషయాలపైన మనం మాట్లాడుకుందాం. ముందుగా counselling, all India counselling, state counselling అనేది ప్రారంభమవుతాయి. ఈ all India counselling, state counselling మరియు మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటాలు సీట్లు ఏ విధంగా పొందాలి అనే దానిపైన కూడా రేపు వీడియోలో పెడతాను. దానికన్నా ముందు ముఖ్యంగా డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ డాక్యుమెంట్లు ఈ పాటికే సిద్ధం చేసుకుని ఉంటారు. ఒకవేళ సిద్ధం చేసుకోకపోతే మీరు నేను చెప్పిన డాక్యుమెంట్లన్నీ కూడా మీరు పక్కన పెట్టుకొని దానికి ఏమేం కావాలి, ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. Please watch the video. ముందుగా neet ర్యాంక్ కార్డు ఇప్పుడు ఏదైతే లేటెస్ట్గా nta వారు రిలీజ్ చేశారో, final re revised score card ఏదైతే రివ రిలీజ్ చేశారో ఇది అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి డౌన్లోడ్ చేసుకుని మీరు ఒక ప్రింట్ తీసి పెట్టుకోండి ముందుగా. తర్వాత రెండో డాక్యుమెంటు neet అడ్మిట్ కార్డు. మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏదైతే ఆ హాల్ టికెట్ రూపంలో మీరు ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయ్యారో ఆ అడ్మిట్ కార్డు కూడా మీరు ఖచ్చితంగా కౌన్సిలింగ్కు ఉపయోగపడుతుంది. మూడోది డేట్ ఆఫ్ బర్త్ certificate కోసం ఎస్ఎస్సి మార్క్ లిస్టు, అంటే పదవ తరగతి మార్క్ లిస్టును మనం కౌన్సిలింగ్లో ఇవ్వాల్సి ఉంటుంది. నాలుగవది inter mark list, inter T C, ఆరవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్లు, కాండాక్ట్ సర్టిఫికేట్లు కంపల్సరీగా కావాలి.
తర్వాత మీ యొక్క రిజర్వేషన్ పొందాలనుకుంటున్న విద్యార్థులందరూ కూడా ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు economically weaker section certificate from the M R O office నుండి తీసుకోవాలి. ఇన్కమ్ certificate, క్యాస్ట్ సర్టిఫికేట్లు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ అంటే తహసీల్దార్ ఆఫీస్ నుండి ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు ఇన్కమ్ certificate, క్యాస్ట్ certificate తీసుకోవాల్సి ఉంటుంది. ఎస్పెషలీ ఓబీసీ విద్యార్థులు ఆల్ ఇండియా కోటాలో అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళు ఏ మైనార్టీ certificate కూడా కంపల్సరీగా తీసిపెట్టుకోవాలి. ఆల్ ఇండియా కోటాకు మైనార్టీ certificate అవసరం అవుతుంది. స్టేట్లో మాత్రం బీసీఏ, బీసీబీ ఇట్లా కేటగిరీ వైజ్ ఉంటుంది కాబట్టి ఇన్కమ్ certificate, క్యాస్ట్ certificate సరిపోతుంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో మైనార్టీ కళాశాలలో జాయిన్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు మైనార్టీ certificate, మీ యొక్క మైనార్టీ certificate, ముస్లిం విద్యార్థులందరూ కూడా మైనార్టీ certificate తీసిపెట్టుకోవాలి. వీటితో పాటు పక్క రాష్ట్రాలలో ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే వాళ్ళు మైగ్రేషన్ certificate అవసరం అవుతుంది. పక్క రాష్ట్రాల్లో, మన రాష్ట్రం కాకుండా, మన రాష్ట్రం అయితే లోకల్, పక్క రాష్ట్రాలలో నాన్ లోకల్, పక్క రాష్ట్రాల్లో ఎవరైతే జాయిన్ కావాలనుకుంటారో, ఆల్ ఇండియా కోటాలో జాయిన్ కావాలనుకుంటారో వాళ్ళందరూ కూడా మైగ్రేషన్ సర్టిఫికేట్కు అప్లై చేయాలి. ఈ మైగ్రేషన్ certificate మీరు గూగుల్లోకి వెళ్ళేసి ఇంటర్ మైగ్రేషన్ certificate డౌన్లోడ్ అని కొట్టారంటే సింపుల్గా how to download migration certificate అని కానీ, లేకపోతే డైరెక్ట్గా మీరు ఇంటర్ మైగ్రేషన్ certificate డౌన్లోడ్ అని కానీ మీరు టైప్ చేస్తే ఆటోమేటిక్గా మీరు అక్కడే ఒక నాలుగైదు కాలమ్స్ ఫిలప్ చేసి అప్లై చేసుకుంటే యాభై రూపాయలు ఫీజు ఏదో ఉంటుంది. అప్లై చేసుకుంటే మీకు ఒక వన్ వీక్ లోపల, వారం లోపల ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ను మీరు మీ మీ సేవలోకి వెళ్ళేసి ప్రింట్ తీసుకునే అవకాశం ఉంటుంది. దాని తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు, మీ అంటే స్టూడెంట్ ఆధార్ కార్డు అన్నమాట, స్టూడెంట్ ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది. రేషన్ కార్డు కూడా కావాల్సి ఉంటుంది. ఇన్ ఇన్కమ్ certificate కోసం ఏదైతే అప్లై చేశారో వైట్ రేషన్ కార్డు కూడా, ఈ రిజర్వేషన్ పొందే వాళ్ళందరూ వైట్ రేషన్ కార్డు కూడా పక్కన పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు చాలామంది కూడా మాకు ఎకనామిక్లీ వీకర్ సక వీకర్ సెక్షన్ certificate ఉంటే సరిపోతుంది, ఇన్కమ్ certificate, క్యాస్ట్ certificate అవసరం లేదు అని చాలామంది అనుకుంటారు. కానీ అఫీషియల్గా అయితే అవసరం లేదు. కానీ counselling లో మాత్రం especially income certificate, caste certificate కూడా అక్కడ అడుగుతారు. కాబట్టి మీరు తీసి పెట్టుకుంటే మంచిది అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎకనామిక్లీ వీకర్ సెక్షన్ certificate ఒకటే సరిపోతుంది ఓసీ విద్యార్థులకి.
కాకపోతే కౌన్సిలింగ్లో మాత్రం ఖచ్చితంగా ఇన్కమ్ certificate, క్యాస్ట్ certificate కూడా అడగచ్చు. ఆడ అక్కర్లేదండి, మేము ఓసీ కులానికి చెందిన వాళ్ళము, మాకు అన్రిజర్వ్డ్ మేము, కాబట్టి మా క్యాస్ట్ certificate అక్కర్లేదు, ఇన్కమ్ certificate కోసం income and assessed certificate, economic economically weaker section certificate సరిపోతుంది, వైట్ రేషన్ కార్డు కూడా ఉంది, ఇదే ఇన్ ఇన్కమ్ కూడా సరిపోతుందని మీరు గాన మేనేజ్ చేసుకుంటే అక్కడ యాక్సెప్ట్ చేస్తే ఓకే. లేకపోతే కొంతమంది ఎస్పెషల్లీ ఆ రెండు కూడా కంపల్సరీ కావాలంటారు రిజర్వేషన్ విద్యార్థులకు అందరికీ కూడా. కాబట్టి వీటితో పాటు నాన్ లోకల్ విద్యార్థులు వాళ్ళ ఫాదర్ ఎంప్లాయ్మెంట్ certificate మరియు నాన్ లోకల్ వాళ్ళ యొక్క విలే ఎంఆర్ఓ ఆఫీస్ నుండి వాళ్ళు ఏ ఊరికి సంబంధించిన వాళ్ళు నేటివిటీ certificate కంపల్సరీగా తీసుకోవాలి నాన్ లోకల్ విద్యార్థులకి. కాబట్టి ఇవన్నీ కూడా తీసుకుని గ్యాప్ certificate, ఈ గ్యాప్ certificate కూడా లాంగ్ టర్మ్ చేసిన వాళ్ళు కౌన్సిలింగ్లో అవసరమవుతుంది. కాబట్టి మరోసారి కూడా ఈ లిస్ట్ అంతా కూడా చెప్తాను, మరోసారి వినండి. NEET rank card, NEET admit card, number three S S C mark list, number four inter mark list, number five inter T C, number six study and contact certificates from sixth class to twelfth class. తర్వాత మీ రిజర్వేషన్ కోసం ఈడబ్ల్యూఎస్ certificate, ఓ బీసీ విద్యార్థులకి ఓబీసీ certificate ఆల్ ఇండియా కోటాకి తీసుకోవాలి. మైనార్టీ certificate వచ్చేసి మైనార్టీ కళాశాలలో జాయిన్ అయ్యేందుకు బీసీఈ విద్యార్థులు తీసుకోవాలి. ఎస్సీ ఎస్టీ విద్యార్థులు మరియు బీసీ విద్యార్థులు ఇన్కమ్ అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్లు తీసుకోవాల్సి ఉంటుంది. మీ ఆధార్ కార్డు, మీ ration card, white ration card reservation పొందే విద్యార్థులకి ప్రతి ఒక్కరికి కావాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి మైగ్రేషన్ certificate నాన్ లోకల్ విద్యార్థులకి, నాన్ లోకల్ విద్యార్థులు నాన్ లోకల్ విద్యార్థులకి ఎంప్లాయ్మెంట్ certificate కూడా వాళ్ళ ఫాదర్ది మా నేటివిటీ certificate తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వీటన్నిటితో పాటు కళాశాలకు వెళ్తే యాంటీ ర్యాగింగ్ స్టాంపు అక్కడ మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సెక్యూరిటీ బాండు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఈ యాంటీ ర్యాగింగ్ వచ్చేసి కళాశాలలో జాయిన్ అయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో మీరు ఏ విధమైన మనం చట్టానికి అతీతంగా ఏ కార్యక్రమాలు చేసినా ఖచ్చితంగా యాంటీ ర్యాగింగ్ దీని కింద మా మనల్ని అరె మనల్ని డీబార్ చేసే అవకాశం ఉంటుంది, పోలీసులు పట్టించే అవకాశం కూడా ఉంటుంది.
అదేవిధంగా సెక్యూరిటీ బాండ్స్ వచ్చేసి మీరు మధ్యలో మిడిల్ డ్రాప్ అయితే ఖచ్చితంగా టోటల్ ఫీజు ఎంతైతే ఉంటుందో ఐదు సంవత్సరాలకి ఆ ఫీజు మొత్తాన్ని మీరు కాంపన్సేషన్గా కళాశాలకు కట్టవలసి ఉంటుంది. కాబట్టి ఈ రెండు బాండ్లు కూడా కళాశాలలో వాళ్ళు ఫార్మాట్లు ఇస్తారు. యాంటీ ర్యాగింగ్ సిస్టమ్కి అయితే మీరు ఏ కళాశాలలో సీట్ వస్తుందో జాయిన్ అయిన తర్వాత మీరు ఆన్లైన్లో యాంటీ ర్యాగింగ్ సంబంధించి మీరు ఫైల్ డౌన్లోడ్ చేసుకొని అక్కడే ఫిలప్ చేసి ఆన్లైన్లోనే ఫిలప్ చేసి అప్లోడ్ చేసి ఆ రిసిప్ట్ మాత్రం ప్రింట్ తీసుకొని కళాశాలలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఒరిజినల్ అన్నీ ఒక సెట్ పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ మూడు సెట్లు జిరాక్స్ కాపీలు తీసుకోండి. మూడు సెట్లు జిరాక్స్ కాపీలు తీసుకొని సపరేట్ సపరేట్గా పిన్ చేసుకొని ఒక్కొక్క సెట్ పిన్ చేసుకుని, లేకపోతే ఒక్కొక్క ఫోల్డర్లో మీరు మూడు సెట్లు జిరాక్స్ కాపీస్ కూడా పెట్టుకుని మీరు సపరేట్గా పెట్టుకుని పాస్పోర్ట్ సైజు ఫోటోలు వచ్చేసి మినిమం పది నుండి పదహైదు ఫోటోలు తీసుకెళ్ళండి. పది ఫోటోలు ఖచ్చితంగా అవసరమవుతాయి మీకు. పది ఫోటోలు లోపలే అవసరమవుతాయి. మీరు పదహైదు ఫోటోలు ఎక్సెస్ ఒక ఐదు ఫోటోలు కూడా మీరు సేఫ్ సైడ్ తీసుకుని వెళ్తే చాలా మంచిది. తర్వాత పోస్ట్ కార్డ్ సైజు ఫోటోగ్రాఫు మీ అడ్మిట్ కార్డులో సెకండ్ పేజీలో అంటించాల్సి ఉంటుంది. Passport size photograph first page admit కార్డులో అంటించాల్సి ఉంటుంది. ఆల్రెడీ అడ్మిట్ కార్డు కళాశాలలోనే తీసుకునేసి ఉంటారు, మీరు ఎగ్జామ్ రాసిన సెంటర్లోనే తీసుకునేసి ఉంటారు. కాకపోతే ఆ అడ్మిట్ కార్డును కూడా మీరు ఫోటోలు అంటించి ఎగ్జామ్కి వెళ్ళే ముందుగా మీరు సిగ్నేచర్ చేసి కంపల్సరిగా వెళ్ళాల్సి ఉంటుంది. ఫస్ట్ పేజీలో మాత్రం మీ thumb impression, left hand thumb impression మాత్రం వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒరిజినల్ అన్నీ ఒక సెట్ పెట్టుకోండి, జిరాక్స్ కాపీలు మూడు సెట్లు పెట్టుకోండి, పాస్పోర్ట్ సైజు ఫోటోలు పది నుండి పదహైదు ఫోటోలు మినిమం పెట్టుకుని వెళ్ళండి, సేఫ్ సైడ్ బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా counselling మనకి ఇంకా ప్రారంభమయ్యే సమయం. ఏపీ ర్యాంకులు, తెలంగాణ ర్యాంకులు రిలీజ్ చేయాల్సి ఉంది. అన్ని స్టేట్లు ఈ ర్యాంకులు రిలీజ్ చేసిన తర్వాత ఆల్ ఇండియా counselling అనేది మొదలవుతుంది. ఆగస్టులో కంపల్సరీగా first round, second round all India counselling అయితే పూర్తయిపోతుంది. దాదాపు కూడా ఆగస్టులో ఏపీలో కూడా counselling ఫస్ట్ ఫస్ట్ రౌండ్ దాదాపు పూర్తయిపోతుంది. ఎందుకంటే దాదాపు తొంభై ఎనిమిది పర్సెంట్ సీట్లు అన్నీ కూడా ఫస్ట్ రౌండ్లో ఫిలప్ చేస్తారు. ఇక అప్గ్రేడేషన్కి మాత్రమే ఛాన్స్ ఉంటుంది, స్పోర్ట్స్ కోటా ఛాన్స్ ఉంటుంది. స్పోర్ట్స్ కోటాకి మళ్ళీ సపరేట్ వెరిఫికేషన్ ఉంటుంది కాబట్టి స్పోర్ట్స్ కోటా వెరిఫికేషన్ అయిన తర్వాత స్పోర్ట్స్ కోటా ఫిలప్ చేస్తారు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ certificates ముందుగా రెడీ చేసి పెట్టుకోండి. counselling ఏ విధంగా జరుగుతుంది, all India counselling, state counselling, management quota మరియు ఎన్ఆర్ఐ కోటా, వీటన్నిటి గురించి రేపు వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ప్రతి అంశం కూడా మీరు counselling కి వెళ్ళేటప్పుడు ప్రతి అంశాన్ని కూడా మీరు క్లియర్గా నా వీడియోల ద్వారా తెలుసుకోవచ్చు. ఎక్కడ ఎవరికి రూపాయి ఖర్చు లేకుండా మీరు అధైర్యపడకుండా ధైర్యంగా వీడియోలు చూసి మీ అంతటి మీరే ప్రతి ఒక్క counselling process కూడా తెలుసుకుని మీరు ముందుకెళ్ళాలని, జాగ్రత్తగా counselling process ను కంప్లీట్ చేసుకోవాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు డాక్యుమెంట్స్ ఫస్ట్ ఈరోజు సిద్ధం చేసి పెట్టుకోండి. counselling లోపల అన్నీ సిద్ధం చేసి మూడు సెట్ల జిరాక్స్ కాపీసు, ఒరిజినల్స్ ఒక సెట్టు అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకొని రెడీగా ఉండండి. జై హింద్.